మనకు అక్కడ కనిపిస్తున్నది పిరమిడ్ అనమాట. పిరమిడ్ కనిపిస్తుందా? సో ఇది కెమెరా ఎక్కడ పొజిషన్ ఉందో మనకు తెలుస్తలేదు. అవును కదా, చాలా హైట్గా ఉంది. చూద్దాం, దాదాపు వెళ్దాము. చాలా హైట్ ఉంది. అండ్ ఇక్కడ ఇదేదో బిల్డింగా లేకపోతే వాటర్ ట్యాంకా అర్థమవ్వలేదు. లేదు బిల్డింగ్ అయి ఉంటుంది ఖచ్చితంగా, రౌండ్ రౌండ్ బిల్డింగ్ అనమాట. ప్రయోగాలు అయితే చేస్తున్నారు కానీ అందులో మరి ఏమున్నాయో తెలుస్తలేదు. ఇక్కడే ఏదైతే AMTZ Andhra Pradesh Meditech zone అనమాట ఇది. ఓకే, ఇక్కడ నుంచి మనకు పిరమిడ్లోకి వెళ్ళడానికి దారి ఉంది. ఇది పిరమిడ్. అది మీరు చూస్తున్నారు కదా, ఇదే పిరమిడ్ అనమాట. మనకు పైకి ఎక్కాలి. ఇప్పుడే మనం ఈ పిరమిడ్లో మనకి ఏముందో నిజానికి తెలీదు. సో ఇప్పుడు చూసి తెలుసుకోవడమే ఇంకంతే. ఇదంతా ఏదో మెడిటెక్ జోన్ లాంటిది, అంటే ఏదైతే హాస్పిటల్కి అవసరమైనవి కానీ, లేకపోతే National Institute of Additive Manufacturing and Advanced Medical Technology NIOMAT అర్థమైంది కదా. ఇది మన బోర్డు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ ఉన్నాయి. రోబోటిక్ అబ్జివ్ డిస్పెన్సర్ అంట, డిస్పెన్సర్ చైన్స్ కోట్ ఉంది. మరి ఇదేంటో తెలియదు మనకు, దీని మీద నేమేం లేదు మనకు. అండ్ ప్రైమ్ అల్ట్రా మిషన్స్ తయారు చేస్తారంట. మాస్క్ నుంచి మనకు అల్ట్రాసౌండ్ వరకు, ఎంఆర్ఐ స్కానింగ్ వరకు ప్రతిదీ మెడికల్ సంబంధించిన మిషన్స్ కానీ, ఏవైతే టెక్నాలజీకి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ ఉంటాయో, స్టెథోస్కోప్ లాంటివి కాకుండా అంత కంప్యూటర్స్ కానీ ఏవైనా కూడా అన్నీ ఇక్కడ దొరుకుతాయని చెప్తారనమాట. వరల్డ్లోనే బిగ్గెస్ట్ ఈ మెడిటెక్ జోన్ అంటున్నారు. మరి ఎంతవరకు అనేది చూడాలి, చూద్దాం మనం కూడా. చూపిస్తాను మీకు.
ఇది ఇక్కడ లోపలికి ఇలా వెళ్తే yeah.
So this is Pyramid facility. This is our prototyping center, product development center. So there are two levels. So the first there is the tech part, which takes care of the embedded systems and the software support and PCB design, manufacturing for medical devices.
Okay. Okay.
And on the ground floor, we have the manufacturing, 3D printing of medical device enclosures, and basically the prototyping of any product.
Yeah.
And
Particularly what is the missions?
so in this lab we have the FDM printers. So this is a filament.
For what you using FDM printers?
This is for rapid prototyping.
Okay.
So if there's any concept which you want to materialize and see if it's, to check its feasibility or whatever, then we can do a rapid quick prototyping.
Yes.
So since FDM is, the material is cheaper.
ఇదేంటిది?
So ఇది ఇక్కడ మన left side desktop injection mold machine. So దీంట్లో బేసిక్లీ మేజర్ కాంపోనెంట్స్ ఏంటంటే mould cavity, mould blocks, piston, ఇంకా హీటింగ్ చేంబర్. సో బేసిక్లీ మనం ఏమైనా ఇంజెక్షన్ మోల్డింగ్ పార్ట్స్ క్రియేట్ చేయాలంటే small sizes, small mould blocks దానికి ఇది యూజ్ చేస్తాం.
అవునవును. అవునవునులే. ఓకే.
అండ్
షార్ట్లో వాటి నేమ్స్ ఏంటి, వాటిని ఏంటి పర్పస్ యూజ్ చేస్తారో చెప్పండి, అయిపోయాయి, సరిపోతుంది.
ఓకే, సో ఇది మన ultrasonic work cell.
ఓకే. Okay.
So ultrasonic work cell and ఇది మన laser welding machine.
Ultrasonic. Okay.
So metal laser weldings, ఏమైనా మెటల్ షీట్స్ ఏమైనా ఉన్నాయి, కొన్ని వెల్డింగ్ అవన్నీ చేయాలంటే దానికి ఒక Machine.
Okay.
ఇంకోటి నెక్స్ట్ మన దగ్గర ఉండేది milling machine and industrial grade oven.
Industrial grade. Okay.
So దీంట్లో ఏంటంటే మన ఇందాకలా FDM printers చూపించాం కదా, ఆ ఫిలమెంట్స్లో మాయిశ్చర్ అబ్జార్బ్ చేస్తాయి, వాటి టెండెన్సీ అలా ఉంటుంది.
అవునవునులే.
సో మాయిశ్చర్ అబ్జర్వ్ చేసినప్పుడు అలా ప్రింట్ ఇచ్చేస్తే ఫినిష్డ్ ప్రోడక్ట్లో బబుల్స్ లాగా ఫామ్ అవుతాయి. So to Prevent that మన ఈ అవెన్లో పెడితే కొంచెం ఆ ఫిలమెంట్ డ్రై అవుతుంది, మాయిశ్చర్ అంతా లాగేస్తుంది.
okay. ఓకే. అవునవును.
సో దాని తర్వాత ఇంకా మెటీరియల్ కొంచెం సాఫ్ట్ అవుతుంది.
రైట్.
ఇప్పుడు మన ఫిలమెంట్ దీంట్లో ఒక 80 డిగ్రీస్లో మెయింటైన్ చేస్తాం. సో దాంట్లో కొంచెం స్ట్రెస్సెస్ మెటీరియల్లో రిలీజ్ అయ్యి ప్రింట్ ఏమో కొంచెం బాగా వస్తుంది. ఆ flowability of the melted plastic నుంచి మన CO2 laser beam pass అయ్యి అక్కడ మిర్రర్స్ 45 డిగ్రీ యాంగిల్లో 90 degree 45 degrees to each other
అదే అదే. Right.
ప్లేసే ఉంది. సో ఆ బీమ్ ఇలా ట్రావెల్ అయ్యి ఇక్కడ హిట్ అయ్యి షీట్ మీద పడుతుంది.
ఆ! ఇప్పుడు లేజర్ అంటే ఇప్పుడు ఇది చిన్న చిన్న వస్తువులు అంటే మెటల్ వస్తువులు చేస్తదా? మెటల్ వస్తువులు.
ఇది ఈ మెటల్కి వేరే లేజర్స్ ఉంటాయి, high Power laser.
okay.
So ఇది only for plastic, Cardboard.
ఇవి plastic. Right. Right. Cardboard.
దీనికంటే ఇంకా ప్రిసైజ్వి డయోడ్ లేజర్స్ కూడా ఉంటాయి.
ఆ!
అది కూడా separate class. So different classes of lasers.
Okay. And what is that? UHB.
So ఇది UHB 500P CNC.
CMC.
So CNC machine 5 axis.
Okay.
ఇంట్లో అది కూడా CNC, but it's 3 axis, అంటే X, Y and Z.
హ్మ్. అవునవునండి. అవునవునవును.
So ఇక్కడ మన స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక బ్లూ కలర్ది ఒక గ్యాంట్రీలా కనపడుతుంది, అది రొటేట్ అవుతుంది.
right. హ్మ్. అవునవునులే.
సో అది ఇంకా 2 DF లో యాడ్ అవుతుంది, అందుకే 5 యాక్సెస్ CNC అంటారు.
హ్మ్. దీని గురించి మనకు ఐడియా లేదు. అంటే ఇది దేని కొరకు వాడతారు?
సో బేసిక్లీ ఏమైనా మెటల్ ప్రోడక్ట్ని టర్నింగ్, మిల్లింగ్, ఫినిషింగ్ అని మనం currently we are using it for acrylic, wood అవన్నీ.
ఆ! ఆ! Wood, wood. Okay.
ఎందుకంటే డ్రిల్ బిట్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
ఆ!
HSS ఉంటుంది, మళ్ళీ
It is total computerized. Computerized.
Computerised.
హ్మ్.
సో దీంట్లో టంగ్స్టన్ కార్బైడ్ డ్రిల్స్ కూడా ఉంటాయి.
హ్మ్. అండ్ ఇది ఏంటి?
ఇది ఆడియోమెట్రిక్ బూత్.
ఆడియోమెట్రిక్ బుత్.
ఇక్కడ దీంట్లో సౌండ్ అబ్జర్వింగ్ ఛానల్ చేంబర్, ఏమన్నా ఇది ఆడియో ఎక్విప్మెంట్ టెస్టింగ్ అవన్నీ కోసం ఇది audiometric.
ఆ! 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 Audio testing and robotic.
Next robotic adhesive dispensing.
ఆ!
Same మన 3D printers ఎలా ప్లాస్టిక్ మెల్ట్ చేసి డిపాజిట్ చేస్తాయో, ఇది అడీసివ్ని డిపాజిట్ చేస్తుంది on any surface in any pattern.
ఓకే. okay.
So మన different types of silicone adhesives, cyano acrylate adhesives ఏమేమి ఉన్నాయో అవి పంప్ చేసి అవి డిపాజిట్ చేస్తుంది.
హ్మ్. హుహు. జిమోటి చేస్తది. అంటే కొంచెం middle type I think. And ఇదేంటి?
ఇది కూడా మన ఇది it's actually both CNC and printing, it's dual అనమాట.
Okay.
దీంట్లో ఇప్పుడు 2 మోడ్స్ ఉన్నాయి, 3D printing కూడా అవుతుంది, CNC మెషినింగ్ కూడా అవుతుంది.
3D printing. Okay. ఆ! And another thing Prime Ultra.
So Prime Ultra and P Max are also ఇవి కూడా FDM printers, but the bed size is big.
ఆ! Okay.
అక్కడ మనం చూసింది చిన్న బెడ్ సైజ్, ఇది పెద్ద బెడ్ సైజ్.
చిన్నది. అవునవును. యెస్.
సో దీంట్లో డ్యూయల్ ఎక్స్ట్రూడర్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మనం అక్కడ మనం సింగిల్ ఎక్స్ట్రూడర్ వాడాలి, అంటే ఇక్కడ at the same time same ప్రింట్లో 2 డిఫరెంట్ మెటీరియల్స్ మనం ప్రింట్ చేయవచ్చు.
హ్మ్. Yes.
So 2 different colours. So అలా is the P Max.
Okay. Right. And another Okay, it's okay.
So ఈ ఫెసిలిటీలో
ఇదంతా ఇప్పుడైతే ఓకే. ఇదంతా పైన ఏమున్నాయి మనకు?
పైన టెక్ పాడ్ ఉంది. So tech pod actually has to ఇక్కడ కూడా ఉంది, కేసీసీలో కూడా ఉంది. సో టెక్ పాడ్లో బేసిక్లీ పీసీబీ డిజైనింగ్, మన
నేను చూడొచ్చా ఒకసారి?
మీరు చూడొచ్చు. లిఫ్ట్లో
వెళ్తుందా?
యాక్చువల్లీ ఇది లిఫ్ట్లో ఫిట్ అవ్వదు.
ఫిట్ అవుతుందంట. రిమూవ్ చేస్తాను నేను దీన్ని. ఇది డిటాచ్. రైట్. కమి ఇది.
ఒకసారి.
ఒక నిమిషం.
సో ఇది యాక్చువల్లీ మన sales department, procurement department.
Technology solutions.
Teleradiology అని ఒక టెలిరేడియాలజీ సొల్యూషన్స్ తయారు.
షార్ట్ నేను చెప్పండి, ఏం తయారు చేస్తారో చెప్పండి. డీప్గా మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాం కాబట్టి.
సో ఇక్కడ టెక్ పాడ్. సో టెక్ పాడ్లో ఏమవుతుందంటే మన ఇది R&D projects కూడా ఉన్నాయి. మన dialysis machines, hearing aids, ఇంకా స్కాన్స్, ఇంకా మన అప్కమింగ్ కూడా ఉన్నాయి బాడీ స్కానర్స్.
Okay, MRI scans ఏమన్నా ఉంటే.
సో
ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, అక్కడ నుండి వెళ్ళాలా?
ర్యాంప్ అటు side, back side.
Okay, thank you, thank you so much.
మీ పేరు?
Palle Nagaraju.
మీరు బాషా గేమ్స్ పార్టిసిపెంట్.
అవునవును, అందుకే వచ్చాను. But thank you, thank you.
Thank you.
Okay.
సో చూశారు కదా, ఈ విధంగా అనమాట మనకు అక్కడ నుండి వెళ్తే అక్కడ లోపలికి వెళ్తుంది. అండ్ ఇట్లా వెళ్ళి చూద్దాం ఇక్కడ ఏముంటుందో. ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇక్కడ మెట్ల ద్వారా పోవడానికి ఉంది. ఇక్కడ తవ్వ ఉంది, ఏదో భటుడు ఉన్నాడు, ఇక్కడ ఒక భటుడు ఉన్నాడు, భటులు ఉన్నారు. ఓహో, ఇక్కడ నుండి చూడొచ్చు, అందులో వర్క్ చేసే స్టాఫ్ అన్నమాట.